సాయినాథ సద్గురునాథ షిరిడి వాస లాలిజో. సాయినాథ సద్గురునాథ షిరిడి వాస లాలిజో. ఆరు ఋతువులు జగములేలి అలసినావు నిదురపో. ఆరు ఋతువులు జగములేలి అలసినావు నిదురపో. లాలిజో లాలిజో సాయి కన్నా లాలిజో. లాలిజో లాలిజో సాయి కన్నా లాలిజో. నిదురపో నిదురపో సాయి కన్నా నిదురపో. నిదురపో నిదురపో సాయి కన్నా నిదురపో. సాయినాథ సద్గురునాథ షిరిడి వాస లాలిజో. సాయినాథ సద్గురునాథ షిరిడి వాస లాలిజో. పుడమి తల్లి ఊయలై ఆకాశము ఆధారమై. పుడమి తల్లి ఊయలై ఆకాశము ఆధారమై. దిక్కులన్నీ ఒక్కటై దివికి నిన్ను ఊపగా. దిక్కులన్నీ ఒక్కటై దివికి నిన్ను ఊపగా. తారలన్నీ జోలపాడ సాయి కన్నా నిదురపో. తారలన్నీ జోలపాడ సాయి కన్నా నిదురపో. సాయినాథ సద్గురునాథ షిరిడి వాస లాలిజో. సాయినాథ సద్గురునాథ షిరిడి వాస లాలిజో. పంచభూతములేకమై పరవశించి ఆడగా. పంచభూతములు ఏకమై పరవశించి ఆడగా. సూర్యచంద్రులు అటు ఇటు వింజామరలే వీయగా. సూర్యచంద్రులు అటు ఇటు వింజామరలే వీయగా. జగములన్నీ జోలపాడ సాయి కన్నా నిదురపో. జగములన్నీ జోలపాడ సాయి కన్నా నిదురపో. సాయినాథ సద్గురునాథ షిరిడి వాస లాలిజో. సాయినాథ సద్గురునాథ షిరిడి వాస లాలిజో లాలిజో లాలిజో.